Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. సో దీనిలో మీకు ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా ఇదే ప్రైస్కు ఆ క్లాసెస్ కూడా రికార్డ్ చేసి అందించబడుతుంది. ఇంకా అదే కాకుండా ఇక్కడ మీకు గ్రూ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది కూడా స్టార్ట్ చేసాం. ఇది కూడా మీకు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంది. దీంతో పాటుగా మీకు మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి video course with test series అనేటువంటిది కూడా అందిస్తున్నాం. ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఇంకా అదే కాకుండా సబ్జెక్ట్ వైజ్గా కూడా మీకు ఇంగ్లీష్కి సంబంధించి కావచ్చు అండ్ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన కోర్సు కావచ్చు, అర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించిన సపరేట్ కోర్సెస్ ఉన్నాయి. అండ్ మంత్లీ వైజ్గా కూడా మనం టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించిన కరెంట్ అఫేర్ టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాం. సో వాటికి సంబంధించి కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు ఉంటాయి, మీరు చూడండి, నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఇక ప్రభుత్వ ఉద్యోగుల రీఆర్గనైజేషన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. పాలనా అవసరాలకు తగ్గట్టు కేడర్ స్ట్రెంత్లో మార్పులు. సో ఎంసీహెచ్ఆర్డి డీజీ శాంతికుమారి కావచ్చు, అదేవిధంగా ఆర్థిక జిఏడి శాఖల ముఖ్య కార్యదర్శులు పే రివిజన్ కమిషన్ నేతృత్వంలో కమిటీ ఏర్పాటు అంటూ అంటూ ఇక్కడ మనం వెలుగులో ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న కూడా ఒక వార్త అయితే చూసాం. దానికి సంబంధించిన వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. అరవై రోజుల్లో నివేదిక ఇవ్వాలని సర్కారు ఆదేశం. ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్లు, వర్సిటీలు, లోకల్ బాడీస్ తదితర చోట్ల ఎనిమిది లక్షల మంది ఉద్యోగులు, కొన్ని చోట్ల అవసరానికి మించి సిబ్బంది, మరికొన్ని చోట్ల ఖాళీలు అంటూ చూడవచ్చు. సో ప్రాధాన్యత, అవసరాలు, ఆర్థిక క్రమశిక్షణ, వ్యయ నియంత్రణ లక్ష్యంగా ప్రక్షాళన అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల పునర్వ్యవస్థీకరణకు సర్కార్ కసరత్తు ప్రారంభించింది. వివిధ ప్రభుత్వ శాఖలు కావచ్చు, కార్పొరేషన్లు, యూనివర్సిటీలు, ఇంకా లోకల్ బాడీలు, అదేవిధంగా పిఎస్యూలలో సిబ్బంది పనితీరు, ఖాళీలు, అవసరాలపై సమగ్ర అధ్యయనం చేసేందుకు ఉన్నత స్థాయి మానవ వనరుల కమిటీని అయితే ఏర్పాటు చేసింది. ఇందులో మనకు చాలామంది సభ్యులైతే ఉన్నారు. అదే ముఖ్యంగా మనకి ఇక్కడ శాంతికుమారి రిటైర్డ్ ఐఏఎస్ కావచ్చు, అదేవిధంగా పే రివిజన్ కమిషన్ శివశంకర్ కావచ్చు, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, ఇంకా అదే అదే కాకుండా రఘునందన్ రావు లాంటి వాళ్ళు అయితే ఉన్నారు. సో ఈ మేరకు ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి ఒక ఉత్తర్వులను కూడా జారీ చేసి నేను ఆల్రెడీ దాన్ని మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక సిక్స్టీ డేస్ అయితే గడువిచ్చింది. ఈ సిక్స్టీ డేస్ తర్వాత మనకు దీనికి సంబంధించి నివేదిక అనేది ఇవ్వాలి అని చెప్పేసి దానిలో అయితే మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉద్యోగాలకు సంబంధించి అయితే ఎటువంటి ప్రస్తావన అయితే లేదు. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం అసలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఈ టైంలో ఇస్తుందా ఇవ్వదా అనేది కూడా క్లారిటీ అయితే లేదు. దీనికి సంబంధించి ప్రభుత్వం స్పందించి ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఎందుకంటే సో ఇది దానికి సంబంధించి మనకు ప్రభుత్వం రిలీ రిలీజ్ చేసినటువంటి ఆర్డర్. దీనిలో మనకు దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ దీన్ని మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్టయితే జీపీఓకి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. రెండో విడత జీపీఓ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి గ్రామ పాలనా అధికారులు ఏదైతే మనకు జీపీఓ పోస్టులను భర్తీ చేసేందుకు రెండో విడతగా బుధవారం రెవెన్యూ శాఖ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టుల భర్తీకి ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదిన రెవెన్యూ శాఖ మొదటి నోటిఫికేషన్ జారీ చేసింది. పూర్వపు వీఆర్ఏలు కావచ్చు, వీఆర్ఓలకు అవకాశం కల్పించింది. ఐదు వేల మంది దరఖాస్తు చేసుకోగా మూడు వేల ఐదు వందల యాభై మంది జీపీఓలుగా ఎంపికయ్యారు. సో మిగతా ఖాళీల్లోనూ ఈ పూర్వపు వీఆర్ఏ కావచ్చు, వీఆర్ఏలో వీఆర్ఓలకు అవకాశం ఇచ్చి భర్తీ చేయాలని మనకి ఇటీవల రెవెన్యూ సంఘాలు మంత్రి పొంగులేటిని కలిసి కోరడం జరిగింది. సో ఈ క్రమంలో మిగిలిన ఖాళీల భర్తీ కూడా మనకు ఈ మనకి ఏదైతే ఈ భూ పరిపాలన ప్రధాన కమిషనర్ ఉన్నారు కదా, అతను నిన్న దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇవి కూడా మనకి ఎట్లా అంటే ఈ పూర్వపు వీఆర్ఏ వీఆర్ఓలు తమ దరఖాస్తులను ఆన్లైన్లో ఈ నెల పదహారు లోపు అయితే అందజేయాల్సి అయితే ఉంటుందంట. ఇరవై ఏడున లైసెన్స్డ్ సర్వేయర్లతో కలిపి వీరికి ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. సో మరికొన్ని అంటే దాదాపు ఇంకొక రెండు వేల మంది ఈ ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. రిమైనింగ్ మనకు దగ్గర దగ్గర ఒక ఫైవ్ థౌసండ్ వేకెన్సీ అయితే ఉండవచ్చు. సో ఆ వాటికి సంబంధించి కంపల్సరీ నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే చాలా రోజుల నుంచి అయితే ఫైట్ చేస్తున్నారు. జీపీఓ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు మనకి ఈరోజు క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు, నేడు రాష్ట్ర క్యాబినెట్ సమావేశం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్థానిక సంస్థలు ఎన్నికలపై డిసిజన్, భేటీలో కీలక నిర్ణయాలు తీసుకునేటువంటి ఛాన్స్ అంటూ కూడా ఇచ్చారు. సో మనకి ఈరోజు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. బీసీ రిజర్వేషన్లపై జీవో జారీ చేసేందుకు క్యాబినెట్ ఆమోదం తెలపనున్నట్లు తెలిసింది. గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన క్యాబినెట్ సమావేశం జరగనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఈ ఈ సమావేశంలో మనకు ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహణ, బీసీ రిజర్వేషన్లపై చర్చించనున్నట్లు సమాచారం. సో బీసీ రిజర్వేషన్లపై ఏ విధంగా ముందుకు వెళ్లాలనే దానిపైన చర్చించి తుది నిర్ణయం తీసుకున్నట్లు తెలిసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దీనికి సంబంధించి ఒకవేళ మన ఉద్యోగాలకు సంబంధించి కూడా చర్చ ఉంటుందో లేదో అనేది చూడాలి. ఈవినింగ్ వరకు మనకు దీనిపైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ రోజైతే మనకు రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే కీలక పోస్టుల భర్తీకి చర్యలు అంటూ చూడవచ్చు. ఎంవీఐ పాసింగ్ పరేడ్లో రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి రవాణా శాఖలో పలు కీలక పోస్టుల భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. బుధవారం రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీలో శిక్షణ పూర్తి చేసినటువంటి తొంభై ఆరు మంది assistant motor vehicle inspector passing out పరేడ్కు ఆయన ముఖ్య అతిథిగా అయితే హాజరు కావడం జరిగింది. కీలక పోస్టులను కూడా మేము భర్తీ చేయబోతున్నామని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్లయితే చూడవచ్చు.
సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే పోస్టుల్లో అవసరమైనన్ని వృధాగా ఉన్నవన్నీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలని ఆర్థిక శాఖ ఆదేశం. సేమ్ మనం స్టార్టింగ్ చూసాం కదా, దానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని శాఖలు కావచ్చు, విభాగాలు, కార్పొరేషన్లు, స్థానిక సంస్థలు, సొసైటీలు, విశ్వవిద్యాలయాల్లో అధిక అధికారికంగా మంజూరైనటువంటి పోస్టులెన్ని, వాటిలో ఖాళీగా ఉన్నవన్నీ, ఇంకా అవసరమైనవన్నీ, వృధాగా ఉన్నవన్నీ తేల్చడానికి ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేస్తూ ఆర్థిక శాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇది ఈ కమిటీ యొక్క ముఖ్య విధి అన్నమాట. దీనికి సిక్స్టీ డేస్ అయితే గడువు ఇచ్చింది. చూడాలి మరి ఈ సిక్స్టీ డేస్ లోపు మనకు నోటిఫికేషన్లు ఏమైనా వస్తాయా, లేదంటే ఈ సిక్స్టీ డేస్ కంప్లీట్ అయిన తర్వాతనే ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తుంది అనేది చూడాలి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ కొన్ని ఇక్కడ జాగ్రఫీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే స్వాతంత్రపు హక్కు అని చెప్పి చూడవచ్చు. అండ్ రీసెంట్గా మనకు మోడీ గారికి ఘన అత్యున్నత పురస్కారం కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు education updates and current affairs రెండు కలిపి ఒకటే వీడియోలో అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మోదీకి బ్రెజిల్ అత్యున్నత పురస్కారం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత ప్రధాని నరేంద్ర మోడీకి బ్రెజిల్ అత్యున్నత పౌర పురస్కారం అయితే లభించడం జరిగింది. సో మోడీ గారు ఐదు దేశాల పర్యటనలో భాగంగా వివిధ దేశాలకు సంబంధించినటువంటి అత్యున్నత పురస్కారాలు అయితే స్వీకరిస్తున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు మనం చూసాం, ఘనాకు సంబంధించి కూడా ఆ దేశం యొక్క అత్యున్నత పురస్కారాన్ని మోడీ గారు పొందడం జరిగింది. ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ కూడా దీనికి సంబంధించి మనం చూసాం. ఇక్కడ మనం ఈ బ్రెజిల్కి సంబంధించి కూడా గుర్తుంచుకోవాలి. దీని పేరు కనుక ఇక్కడ మనం చూసినట్లయితే Grand Collar of the National Order of the Southern Cross అని చెప్పేసి ఆ దేశానికి సంబంధించినటువంటి అత్యున్నత పురస్కారాన్ని మోడీ గారు అయితే పొందడం జరిగింది. ఇది పేరు గుర్తుంచుకుంది. దాంతోపాటు నిన్న చివరి దేశమైనటువంటి నమీబియాను కూడా మోడీ గారు అయితే సందర్శించడం జరిగింది. సో అక్కడ సంబంధించినటువంటి అవార్డు పేరు కనుక ఇక్కడ మనం చూసినట్లయితే Order of the Most Ancient Welwitschia Mirabilis అనేటువంటి పురస్కారాన్ని కూడా మనకు నమీబియా దేశం నుంచి అయితే మోడీ గారు అయితే పొందడం జరిగింది. టోటల్గా ఐదు దేశాల పర్యటనలో భాగంగా ఆయా దేశాలకు సంబంధించినటువంటి అత్యున్నత పురస్కారాన్ని మోడీ గారు అయితే పొందారు. వాటిని మీరు కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే ఐదు దేశాల పర్యటనలో భాగంగా తన చిట్ట చివరి పర్యటనలో నమీబియా పర్యటనలో ఉన్నటువంటి ప్రధాని మోడీ ఆ దేశ అత్యున్నత పురస్కారాన్ని అయితే పొందడం జరిగింది. ఇక్కడ మనం మూడింటి గురించి చూసాం, ఒకటి నమీబియా, మరొకటి బ్రెజిల్ అండ్ ఘనా. సో ఈ మూడింటిని అయితే మీరు గుర్తుంచుకోండి. దాంతోపాటు మనం ఇంకొక పురస్కారానికి సంబంధించి కూడా త్రీ డేస్ బ్యాక్ చూసాం. వీటన్నిటిని ఒక దగ్గరగా రాసుకొని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే యాపిల్ కొత్త సిఓఓ మనోడే అంటే ఇక్కడ మనం చూడవచ్చు, సబీహ్ ఖాన్ నియమించినటువంటి company. So global tech company Apple భారత సంతతికి చెందినటువంటి ఈ సబీహ్ ఖాన్ను కొత్త చీఫ్ ఆఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్, దీన్నే మనం సిఓఓ అని చెప్పేసి అంటాం, సిఓఓగా నియమించినట్లు ఇక్కడ గుర్తుంచుకుంటాం. మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తి కనుక డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో రీసెంట్గా వచ్చినటువంటి నియామకాలకు సంబంధించి మీరు ఒక దగ్గరగా రాసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి, ఈజీగా గుర్తుంటుంది.
సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే జాతీయ విద్యా సర్వేలో మెరుగుపడ్డటువంటి తెలంగాణ అంటూ చూడవచ్చు. ముప్పై ఆరు నుంచి ఇరవై ఆరవ స్థానానికి రాష్ట్రంలో జనగామ జిల్లా ముందంజ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే దేశవ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యపై కేంద్ర విద్యాశాఖ చేపట్టినటువంటి సర్వేలో తెలంగాణ స్థానం మెరుగుపడింది. మూడు, ఆరు, తొమ్మిది తరగతుల్లో మాతృభాష కావచ్చు, గణితం, సైన్స్ భాషలో విద్యా నాణ్యతపై ఈ సర్వేను కేంద్ర ప్రభుత్వం గత ఏడాది చివరిలో నిర్వహించింది. తెలంగాణలో మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో మూడు వేల మూడు వందల నలభై రెండు పాఠశాలలో ఈ సర్వేను అయితే నిర్వహించిందట. ఇందులో అనేక అంశాల్లో తెలంగాణ మెరుగుపడిందని చెప్పేసి ఈ సర్వే అయితే మనకు చెప్తుంది. సో రెండు వేల ఇరవై ఒకటిలో చివరిసారిగా నిర్వహించినటువంటి సర్వేలో ముప్పై ఆరో స్థానంలో ఉండగా మన తెలంగాణ ఇప్పుడు ఇరవై ఆరో స్థానానికి మెరుగుపడినట్లు చూడవచ్చు. సో మూడో తరగతిలో దేశవ్యాప్తంగా అత్యున్నత అత్యుత్తమ యాభై జిల్లాల్లో మనకు పంజాబ్లో ఉన్నటువంటి ఈ బర్నాలా జిల్లా ప్రథమ స్థానంలో నిలవగా రాష్ట్రం నుంచి మనకు జనగామ జిల్లా పదహారో స్థానంలో నిలిచిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది గుర్తుంచుకోండి. సో ఇటువంటి మనకి ఏదైతే ప్రభుత్వం అధికారికంగా నిర్వహించినటువంటి సర్వేలకు సంబంధించి కూడా క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. న్యాస్లో తెలంగాణకు ఇరవై ఆరవ స్థానం. సో ఈ సర్వేకి సంబంధించి కూడా ఇక్కడ దీన్ని న్యాస్ అని చెప్పేసి అంటాం, నేషనల్ అచీవ్మెంట్ సర్వే అని చెప్పేసి పిలుస్తారనమాట. సో గతం కంటే మెరుగుపడినటువంటి వైనం ప్రైవేట్ స్కూళ్ళ కంటే రాణించినటువంటి సర్కారు బడుల విద్యార్థులు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ విషయం అయితే జాబ్స్లో మహిళలకు ముప్పై శాతం రిజర్వేషన్లు అంటూ చూడవచ్చు. బీహార్ సీఎం నితీష్ కుమార్ ప్రకటన, మహిళా సాధికారత లక్ష్యమని వెల్లడి. ఇది ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పించినటువంటి స్టేట్ ఏదని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. బీహార్ స్టేట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి అక్కడ క్యాబినెట్ కూడా ఆమోద ముద్ర వేసినట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. సో ప్రతి ఒక్కరు లైక్ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thanks for watching.